ఫౌండేషన్ हमने सेटअप किया सेपरेटली, जिसका मेन ऑब्जेक्टिव ये है कि हम जो कम्युनिटीज या जो लोग हमारी सड़कों के आसपास रहते हैं उनको हम किस तरीके से हेल्प कर सकते हैं या उनकी कौन सी समस्याएं हैं, प्रॉब्लम्स हैं जिनमें हम कुछ हद तक कोई सॉल्यूशन दे सकते हैं। पूरा तो शायद संभव नहीं है, तो इसीलिए हम मेन जो चार एरियाज हैं जिसमें क्यूब रूट्स फाउंडेशन काम करता है, वन is education, जिसके लिए आज हम सब यहाँ पर इकट्ठे हुए हैं। दूसरा है जो एरिया हम काम करते हैं हेल्थ एंड हाइजीन। तीसरा एरिया है जहाँ हम एनवायरनमेंट के लिए अगर हम कुछ भी कर सकते हैं। आप सभी को पता है एनवायरनमेंट हम सब के लिए कितना क्रिटिकल है और उसके प्रोटेक्शन के लिए, उसकी कंजर्वेशन के लिए हमें रेगुलर काम करना होता है, में हमारी हेल्प कर सकता है। इसीलिए हमारे सबसे ज्यादा फोकस हमारा एजुकेशन पर होता है। जो स्टूडेंट्स आज यहाँ scholarship रिसीव करेंगे।
అంటే రోడ్లు వేసేసి వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు ఈ హైవే పక్కన ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఉన్నటువంటి పిల్లలకి ఎడ్యుకేషను, అదేవిధంగా వాళ్ళకి హెల్త్, హైజీను ఇలాంటి వాటి మీద సోషల్ సర్వీస్ పెడుతున్నారు అనేది ఒక క్వశ్చన్ వేసుకోండి. ఎందుకు చేస్తున్నారు వీళ్ళు సర్వీస్, ఎందుకు చేస్తున్నారు అంటే ఎవరు కాదు, వాళ్ళు కూడా ఈ సొసైటీలో వన్ ఆఫ్ the part.
Thank you.
వారు అందిస్తున్నటువంటి 10,000 రూపీస్ మీకు పెద్ద మొత్తం కాదు, కానీ ఎక్కడో సింగపూర్ దేశంలో ఉన్నటువంటి షాహీద్ సాహో గారు ఓ 5 years back cube foundation ద్వారా ఏర్పాటు చేసేటువంటి ఈ ప్రోగ్రాంలో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నటువంటి పిల్లలందరికీ సస్టైనబుల్ డెవలప్మెంట్ ద్వారా ఆర్థిక స్థితి వ్యత్యాసం లేకుండా మీ అందరూ మీకు వచ్చినటువంటి మార్క్స్ పెర్ఫార్మెన్స్ బేస్లో మీకు అమౌంట్ scholarship ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అట్ the same time వారు ఇండియా వైడ్గా ఉన్నటువంటి వాటిలో ఇప్పటివరకు నియర్లీ 600 స్టూడెంట్స్ క్రాస్ అయ్యి ఉన్నారు వారికి స్కాలర్షిప్స్. అదేవిధంగా వాళ్ళు కంప్యూటర్ లిటరసీ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ నియర్లీ 550 బ్రాంచెస్లో అండ్ స్టూడెంట్స్ని కంప్లీట్ చేసి రూరల్ లెవెల్లో కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళకు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కంప్యూటర్ ప్రోగ్రామ్ నేర్పించారు.
ఎప్పుడు సొసైటీని చూసుండరు. బయట కూడా చాలా మంది ఈడియట్స్ తయారవుతున్నారు ఆడపిల్లల విషయంలో. ఈరోజు ఎలా ఉందంటే ఆడపిల్లల్ని మనం కనడం మన నేరమా అన్న స్థాయికి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు. కాబట్టి ఆడపిల్లల్ని గమనించుకుంటూ వాళ్ళకి చెప్పండి, ఏది గుడ్ ఆర్ బ్యాడ్, ఏది చేయొచ్చు చేయకూడదు, మనం ఇలా ఉంటే ఇలా ఉండాలి, మనం ఈ ఏజ్లో ఇట్లా చేయొద్దు. వాళ్ళకి మాట్లాడండి. మీరు మాట్లాడినప్పుడే వాళ్ళకి ఏది మంచి చెడో తెలుస్తుంది. మెయిన్ వాళ్ళని కొంతమంది పనికి మన వాళ్ళు అట్రాక్ట్ చేసి చాలా అదే లవ్ అనే పేరుతో వాళ్ళతో ఏదో కొంచెం అట్రాక్టివ్గా చూపించగానే వాళ్ళు అట్రాక్ట్ అయిపోతారు. ఆ మాయలో పడకుండా తల్లిదండ్రులను కాపాడుకోవాలి. అలానే మన సార్ వాళ్ళు కూడా కొంచెం దాని మీద దృష్టి పెట్టి వాళ్ళకి అప్పుడప్పుడు ఆ క్లాసులకి మమ్మల్ని ఇన్వైట్ చేసినా మేము వస్తాము. ఖచ్చితంగా ఆ వేలో వాళ్ళని టీచ్ చేయాలి సార్.
రోడ్డు ప్రమాదాల గురించి కూడా సీట్ బెల్ట్ లేకుంటే, హెల్మెట్ లేకుంటే ఏ విధంగా జరుగుతుంది యాక్సిడెంట్స్ అనేది మీరు అన్నట్టుగా హైవేస్ ఒకటి అద్దంకి 4 లైన్ చేసేసి 10 సంవత్సరాలు అవుతుంది. ఇంత బ్రహ్మాండమైన హైవే ఉన్నా మేము హైవే మీద చాలా సైన్ బోర్డ్స్ పెడుతుంటాం. స్పీడ్ లిమిట్ 80 అని, 60 అని, కరువుల దగ్గర 40 అని. వాడు వచ్చే కార్ స్పీడ్స్ మనం చూస్తుంటే 100, 120 స్పీడ్, ఒక్కొక్కటి బెంజ్ కార్లు, పెద్ద పెద్ద కార్లు తిరుగుతుంటాయి. ఇప్పుడు మనం చూడండి, 2 కోట్ల రూపాయల కార్లు వెళ్తుంటాయి. వాడు వాళ్ళ స్పీడ్ చూస్తుంటే మామూలుగా ఉంటుంది. బట్ ఎవరు సైన్ బోర్డ్ చూడరు. ఇన్ని దాదాపు కొన్ని లక్షల రూపాయల అమౌంట్ పెట్టి మేము సైన్ బోర్డ్స్ పెడుతుంటాం. కానీ ఈ కరువులో 60 స్పీడ్ వెళ్ళాలంటే 60 అని ఏ మాత్రం కూడా పట్టించుకోరు. కాబట్టి మీరు పిల్లలందరూ మీ యొక్క పేరెంట్స్ కానీ మీ బ్రదర్స్, మీ బంధువులకు కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు సార్ చెప్పినట్టుగా సీట్ బెల్ట్ పెట్టుకోవడం, ఆ స్పీడ్ లిమిట్ అనేది కొంచెం కంట్రోల్ చేసుకుని ఉంటే ఏదన్నా జరగరాని ప్రమాదం జరిగితే ఎంటైర్ ఫ్యామిలీ కొలాప్స్ అవుతుంది. చిన్న ఎగ్జాంపుల్, ఒక 15 రోజుల కిందట మిర్యాలగూడలో 2 ఫ్యామిలీస్ 26 జనవరికి వీకెండ్ ట్రిప్కి వెళ్ళారు.
మీరందరూ కూడా ఇంటర్మీడియట్కి వెళ్ళారు. ఇప్పుడు అర్జునుడు బాణం వేయమన్నప్పుడు కన్ను ఒకటే చూశాడు, చుట్టుపక్కల ఏం చూడలే. కానీ మనం చుట్టుపక్కల ఉన్న ట్యాబులు చూస్తున్నాము, వీడియోలు చూస్తున్నాము, ఫోన్లు చూస్తున్నాము, సీరియల్స్ చూస్తున్నాము. తల్లిదండ్రుల మీద ప్రేమ నటించి వాళ్ళు నిద్రపోయిన తర్వాత మనం మేల్కొని వాళ్ళు నిద్ర లేచేటప్పుడు మనం నిద్రపోతూ అవన్నీ చూస్తున్నాము. వాటన్నిటిని చూడకుండా కాన్సన్ట్రేషన్ గా అర్జునుడు పక్షి యొక్క కన్ను మాత్రం ఏ విధంగా చూశాడో అలా కన్ను వరకే చూస్తే మీరందరూ కూడా డెవలప్ అవుతారు. అలాగే రోడ్ సేఫ్టీ అనేది అందరికీ ముఖ్యమైనది. ఏంటి అంటే మనందరం ఫ్లెక్సీలో మన ఫోటో చూసుకునే విధంగా ఉండాలి. మనం ఫ్లెక్సీలో ఫోటో ఉన్నప్పుడు, మన ఫోటో ఉన్నప్పుడు మనం చూసుకోవాలి. ఫ్లెక్సీలో మన ఫోటో ఉంటది, మనం చూసుకోలేము అంటే మనం ఎక్కడికి వెళ్ళిపోయాం?
రోడ్ సేఫ్టీ లేకపోతే అదొకటి గుర్తుపెట్టుకోండి. ఫ్లెక్సీలో ఫోటో ఉంది అంటే మన గొప్పతనాన్ని, మన గురించి మనం మన తల్లిదండ్రులు గర్వపడేలాగా మన ఫోటో ఉండాలి, కానీ మనం చచ్చిపోయి ఆ ఫోటో అక్కడ ఉండకూడదు. అది బాగా గుర్తుపెట్టుకోండి అందరు. అలాగే క్యూబ్ హైవే రూల్స్ వాళ్ళు మెనీ మెనీ thanks sir. ఈరోజు ఫస్ట్ హమారే పాఠశాల में ఈ కార్యక్రమం हो रहा हुआ ఫస్ట్. మరి క్యూబ్
వరకు మొబైల్ లేనిది ఏమీ జరగట్లేదు. ఎందుకంటే పిల్లలు ఎడ్యుకేషన్ సిస్టమ్ కావాలంటే చూడండి, బేసిక్స్ గురించి కానీ ఎనీ డౌట్స్ మనం గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా మంచి వీడియోస్ వస్తున్నాయి. దరిద్రం ఏంటంటే మనం ఒక మంచి వీడియో గురించి సెర్చ్ చేసినప్పుడు దాని బ్యాక్ సైడ్ ఒక 4 పనికిమాలిన వీడియోలు వస్తాయి. సో ఏదైనా పొరపాటున తెలుసో తెలియక ఒక పనికిమాలిన వీడియోని క్లిక్ చేస్తే అది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే యంగ్స్టర్స్కి అదొక ఇదిగా ఉంటుంది కాబట్టి పేరెంట్స్ 50 మీటర్లు వెళ్ళాలి, కంపల్సరీ హెల్మెట్ పెట్టుకునే వెళ్తాడు. మేము మీకు చెప్తున్నాం, మేము కూడా పెట్టుకునేటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. అందరూ మారాలి. అట్లానే కార్ ఎక్కగానే బేసిక్ గా మనకు తెలియంది ఏంటంటే, అంటే చాలా మందికి అవగాహన ఉండి ఉండకపోవచ్చు, కార్ ఎక్కిన వెంటనే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇని పొరపాటున ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటేనే బెలూన్స్ ఓపెన్ అవుతాయి. సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ఉంటే బెలూన్స్ ఉన్నాయి కదా అంటే అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓపెన్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా బేసిక్ రూల్స్. స్టార్టింగ్ విత్ 53 నుంచి ఇప్పుడు 85 వరకు ఈ స్కాలర్షిప్స్ ఇస్తున్నారని చెప్పారు. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఎస్పెషల్లీ ప్రైవేట్ స్కూల్స్ లో చదువుతున్నా అంటే వాడికి ఎంతో కొంత డబ్బు ఉంటేనే ప్రైవేట్ స్కూల్స్ లో చదువుతారు. గవర్నమెంట్ స్కూల్స్ కూడా నౌ చాలా బాగా డెవలప్ చేయడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా మంచి మంచి ఎన్విరాన్మెంట్ తో కూడినటువంటి ఒక స్కూల్ అంటే ఇలానే ఉండాలి అనేటువంటి పరిస్థితి ఉంది. మేము ఎప్పుడో గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు పెద్ద పెద్ద కాలేజెస్ చూసేవాళ్ళం. పెద్ద పెద్ద కాలేజెస్ అంటే అది మెడికల్ కాలేజ్ అన్నా ఏం ఉండేది, లేకపోతే ఇంజనీరింగ్ కాలేజ్ అయినా ఏం ఉండేది. Government degree.
తదుపరి గౌరవనీయులు ఎస్కే రబ్బానీ గారు, సబ్ ఇన్స్పెక్టర్ piduguralla గారిని వేదిక మీకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సుబ్బారావు గారు, సార్.
ఉండండి.